హాయ్ వివర్స్, నేను మీ డాక్టర్ ఎంజెడ్ఏ అస్కరి, ఎండి యునాని. నేను గత ముప్పై సంవత్సరాల నుండి హైదరాబాద్లో మగవాళ్లకు అంగస్తంభన సమస్య ఉన్న వాళ్లకు శీఘ్రస్ఖలనము, ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్, ప్రీకమ్, అమ్మాయితో మాట్లాడుతున్నా, ఫోన్ మీద మాట్లాడుతున్నా, పక్కనే కూర్చున్నా రెండు మూడు చుక్కలు లేదా వీర్యం బయటికి వెళ్ళిపోవటం, ప్రీకమ్, సెన్సిటివ్ పెన్నిస్, వేరికోసిల్, అలాగే సు కొన్ని సుఖవ్యాధులు, సిఫిలిస్, గనేరియా, హర్పిస్ లాంటి సుఖవ్యాధులకు నేను చూస్తానండి. ఇవాళ నా టాపిక్ వచ్చేసి వీనోజెనిక్ ఈడీ. చాలామంది సార్ నాకు అంగం స్తంభిస్తుంది, కానీ కొంచెంసేపు తర్వాత మళ్ళీ కిందికి వచ్చేస్తుంది, అంగం స్తంభిస్తుంది మళ్ళీ కిందికి వచ్చేస్తుంది. ఇక్కడ దీనికి ముఖ్య కారణాలు రెండు ఉంటాయండి. ఒకటి, హస్తప్రయోగం చేయటం వల్ల అంగంలో అసలు అంగం ఎలా స్తంభిస్తుంది మనం ఫస్ట్ తెలుసుకోవాలి. అంగంలో బ్లడ్ వస్తుంది, నైంటీ పర్సెంట్ అంటే ఎయిట్ ఎంఎల్ బ్లడ్ అంగంలో రావటం వల్ల అంగం ఉబ్బిపోతుంది. ఉబ్బిన తర్వాత వెనకాల ఇక్కడ వెయిన్స్కు దేవుడు ఏం చేశాడు, పైనుంచి ఒక షీట్ వెళ్తుంది, ఆ షీట్ లాక్ చేసేస్తుంది, లా ఒక మజల్ ఇక్కడ లాక్ చేస్తుంది, అంగంలో బ్లడ్ వచ్చి నిండిపోయి ఉంటుంది. సెక్స్ చేసిన తర్వాత లేకుంటే హస్తప్రయోగం చేసిన తర్వాత వీర్యం ఎప్పుడు బయటికి వెళ్ళిపోతుందో మళ్ళీ లాక్ ఓపెన్ పోయి దీంట్లో ఓపెన్ అయిపోతుంది, మళ్ళీ దీంట్లో వచ్చిన బ్లడ్ బాడీకి వెళ్ళిపోతుంది, మళ్ళీ అంగం మెత్తబడుతుంది. ఇది సెక్స్ చేసే వరకు మాత్రం అంగ అంగంలో గట్టితనం ఉండి తీరాలి. మధ్యలోనే వీర్యం వెళ్ళకుండానే అంగం మెత్తబడుతుంది అనుకోండి, ఈ లాక్ అనేది పాడైపోయింది, మళ్ళీ బ్లడ్ మన బాడీలో వెళ్ళిపోతుంది. ఇది అతిగా హస్తప్రయోగం చేసే వాళ్ళలో, ఫోర్స్గా హస్తప్రయోగం చేసే వాళ్ళలో, లేకుంటే బొర్ల పండుకొని అంగానికి ఇలా చేసి బెండ్ చేసి, అంగం స్తంభించిన అంగానికి ఇలా బెడ్ చేసి బెండ్ చేసి బెడ్ మీద రాపిడి చేస్తారు, ప్రోన్ మాస్టర్బేషన్, వాళ్ళకి ఈ సమస్య వస్తుందండి. లే కొన్ని సందర్భాల్లో కొన్ని కొందరికి వెరికోసిల్ అనే సమస్య ఉన్న వాళ్ళకు కూడా ఈ సమస్య వస్తుంది. బోర్ల పండుకొని హస్తప్రయోగం చేసిన వాళ్ళకు, అంటే బోర్ల పండుకు బెడ్తో అంగానికి రాపిడి చేసిన వాళ్ళకు, ఫోర్స్గా హస్తప్రయోగం చేసిన వాళ్ళకు, వెరికోసిల్ సమస్య ఉన్న వాళ్ళకి ఈ సమస్య కామన్గా మేము చూడడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న మజల్స్ కూడా కొన్ని పెల్విక్ ఫ్లోర్ మజల్స్ వీక్ అయిపోవడం వల్ల కూడా వీనోజెనిక్ ఈడీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. ఈ సమస్యకు వీనోజెనిక్ ఈడీకి పొజిషనల్ ఈడీ కూడా అంటారు. ఏదో ఒక పొజిషన్లో అంగము లూజ్ అయిపోతుంటుంది, నిలబడ్డా, కూర్చున్నా, పడుకున్నా కొందరికి మంచిగా ఉంటుంది, కూర్చోగానే కిందికి వచ్చేస్తుంది, లేకుంటే కొందరు నిలబడంగానే అంగం కిందికి వచ్చేస్తుంది. పొజిషనల్ ఈడీ కూడా అంటారు వీనోజెనిక్ ఈడీకి. ఇట్లాంటి సమస్య మీకు ఉండి ఉంటే మీరు ఏ విదేశాల్లో ఉన్నా, లోకంలో ఏ మూలాన ఉన్నా స్క్రీన్ మీద ఈ నెంబర్ ఇచ్చారు కదా, దాంతో పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని నాతోని మాట్లాడుకొని మందు తెప్పించుకోవచ్చు, లేకుంటే వచ్చి నేరుగా చూయించుకోవచ్చు. ఈ సమస్యకు యునాని మందులతో ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా వనమూలికలతో పై మీద అంగం మీద కొన్ని పూసే తైలాలు, క్రీములు ఉంటాయి. అట్లాంటి క్రీములతో, లో ఓరల్ మెడికేషన్స్ ఉంటాయి, తినే మందులతో ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. ఈ సమస్యకు చక్కటి పరిష్కారం ఉంటుంది. ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా శాశ్వతంగా వీనోజెనిక్ ఈడీ మా దగ్గర మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. మీరు నాతో కలిసి అంటే ట్రీట్మెంట్ చేసుకోవచ్చు, లేకుంటే ఫోన్ మీద మాట్లాడుకొని మందులు తెప్పించుకోవచ్చు. అప్పుడు నాకు సెలవు అండి. మీ డాక్టర్ అస్కరి, ఎండి యునాని.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.